అందరికీ నమస్కారం అండి. తేదీ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. వ్యవసాయ మార్కెట్ ధరలు: పత్తి కింటాకి ఏడు వేల మూడు వందల డెబ్బై రూపాయలు గాను, మక్కలు బిల్టీ కింటాకి రెండు వేల ఏడు వందల ఎనభై రూపాయలు, సూక పల్లికాయ కింటాకి ఆరు వేల రెండు వందలు, పచ్చి పల్లికాయ నాలుగు వేల ఆరు వందలు, పసుపు కింటాకి పన్నెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలుగా ఈరోజు వరంగల్ మార్కెట్లో పడడం జరిగింది. ఎండు మిర్చి తేజ మిర్చి పదిహేడు వేల ఐదు వందలు కింటాకి, త్రీ ఫోర్ వన్ మిర్చి పద్నాలుగు వేల ఐదు వందలు కింటాకి, వండర్ హాట్ మిర్చి పదిహేను వేల ఐదు వందలు, డబల్ ఫైవ్ త్రీ వన్ మిర్చి కింటాకి పన్నెండు వేల రూపాయలుగా ఈరోజు వరంగల్ మార్కెట్లో పడడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం మార్కెట్ చూసుకున్నట్టయితే ఈరోజు ఖమ్మం మార్కెట్లో ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రోజున పత్తి ధర క్వింటాకి ఏడు వేల మూడు వందల రూపాయలు, ఏసీ మిర్చి ధర పంతొమ్మిది వేల నాలుగు వందల రూపాయలుగా ఈరోజు ఈరోజు పడడం జరిగింది.